ఒకరోజు బ్రహ్మదేవుడు సృష్టిలోని ప్రతి జీవికి ఆయుషుని రాస్తున్నాడు. అప్పుడు మొదట గాడిదని పిలిచి, నీకు నలభై ఏళ్ల ఆయుషుణ్ణి ఇస్తాను అని చెప్పాడు. దానికి గాడిద, స్వామీ, నేను ఎప్పుడూ బరువుని మోస్తూ శ్రమతో జీవిస్తాను, నాకు డెబ్బై ఏళ్లు చాలు అని చెప్పింది. సరే అన్న బ్రహ్మ కుక్కని పిలిచి, నీకు నలభై ఏళ్ల ఆయుషుణ్ణి ఇస్తాను అని చెప్పాడు. దానికి కుక్క, స్వామీ, నేను ఎప్పుడూ ఇంటికి కాపలా కాస్తూ నా యజమాని కోసం జీవించాలి, నాకు ఇరవై ఏళ్లు చాలు అని చెప్పింది. సరే అన్న బ్రహ్మ గుడ్లగూబను పిలిచి, నీకు నలభై ఏళ్ల ఆయుషుణ్ణి ఇస్తాను అని చెప్పాడు. దానికి గుడ్లగూబ, స్వామీ, రాత్రంతా నిద్రలేకుండా తిరుగుతూ ఉండాలి, నాకు ఇరవై ఏళ్లు చాలు అని చెప్పింది. సరే అన్న బ్రహ్మ మనిషిని పిలిచి, నీకు నలభై ఏళ్ల ఆయుషుణ్ణి ఇస్తాను అని చెప్పాడు. దానికి మనిషి అత్యాశతో, స్వామీ, నాకు వంద ఏళ్ల ఆయుషు కావాలి అని అడిగాడు. బ్రహ్మదేవుడు సరే, గాడిదకు, కుక్కకు, గుడ్లగూబకు మిగిలిన ఆ అరవై ఏళ్లు అంటే మొత్తం వంద ఏళ్లు జీవించు అని చెప్పాడు. అలా మనిషి జీవితం మూడు భాగాలుగా మారింది. మొదటి నలభై ఏళ్లు ఆనందంతో, యవ్వనంతో జీవిస్తాడు. తరువాత ఇరవై ఏళ్లు గాడిదలా బరువులు మోస్తూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తాడు. ఆ తరువాత ఇరవై ఏళ్లు కుక్కలా ఇంటిని కాపాడుతూ పిల్లల కోసం సేవ చేస్తాడు. చివరి ఇరవై ఏళ్లు గుడ్లగూబలాగా నిశ్శబ్దంగా తన ఇంటి బయట కూర్చుని సీసీ కెమెరాలాగా మారిపోతాడు. ఈ.